హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. ఈరోజైతే చాలా వెరైటీ పచ్చడి అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. స్టవ్వే వెలిగించక్కర్లేదు, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూస్తే మీకు అర్థమవుతుంది. కాకపోతే జస్ట్ పోపు వేయడానికైతే మనం స్టవ్ అయితే వెలిగించాలి, మిగతా దానికి అసలు స్టవ్వే వెలిగించక్కర్లేదు అనమాట. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది అనమాట. అంటే మేమైతే నిన్న పెళ్ళికి వెళ్ళి వచ్చాం కాబట్టి బాగా స్ట్రెయిన్ అయిపోయాము. బుధవారం రోజైతే మా దగ్గర వాళ్ళ మ్యారేజ్కి అయితే వెళ్ళి బాగా స్ట్రెయిన్ అయి స్ట్రెయిన్ బాగా అలసిపోయాము అనమాట. ఎంత అంటే నిద్ర ఫుడ్ ఏమీ లేదు, అంత స్ట్రెయిన్ అయిపోయాము. జర్నీ కూడా పరమ వరస్ట్గా ఉంది లైఫ్. ఈ మధ్యన అటు సైడ్ వెళ్తే జర్నీస్ అన్నీ ఇలాగే తగలాడుతున్నాయి. అందుకని బాగా స్ట్రెయిన్ అయిపోతే ఇతను సింపుల్గా ఏదో ఒకటి చేసేసి అన్నారు. ఇంకా వాళ్ళకైతే గుడ్లు అయితే తీసుకొచ్చి వండితే ఇంకా నా కోసం ఏదో ఒకటి నిన్నంతా కొంచెం ఏమీ తినలేదు కదా, పుల్ల పుల్లగా కారం కారంగా కావాలని చెప్పేసి అయితే ఈ పచ్చడి అయితే ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంది, ఈజీగా చేసుకోవచ్చు. టెన్ మినిట్స్ అంటే టెన్ మినిట్స్లో చేసుకోవచ్చు. అదే నువ్వుల పచ్చడి ఎలా చేయాలి నా స్టైల్ అనేది మీకైతే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఒక మిక్సీ గిన్నె తీసుకుని అందులో మీకు ఎంతైతే నువ్వులు కావాలో అదే పచ్చడి కావాలో అన్ని పచ్చడి నువ్వులైతే వేసుకోండి. స్టార్టింగ్ నేను చిన్న ప్రాబ్లం చిన్న మిస్టేక్ అయితే చేశాను, చిన్న గిన్నెలోకి వేసుకున్నాను. యాక్చువల్గా నేను చిన్న గిన్నె అస్సలు వాడే వాడనండి, ఏదో పౌడర్లకి చిన్న చిన్న బిర్యానీ పౌడర్లకి వాటికి తప్ప చిన్న గిన్నె అస్సలు వాడను. అయితే ఇందులోకి అన్నీ వేసేసుకున్నాను అనమాట. కాస్త చింతపండు, అలాగే మీరు ఎంతైతే తింటారో కారాన్ని బట్టి పచ్చిమిర్చి కూడా వేసుకోండి. మామూలుగా అయితే నేను కొంచెం నిన్నటి నుంచి కొంచెం స్పైసీలాగా నోటికి ఏం ఆనట్లేదని కొంచెం ఎక్కువగానే చేశాను అనమాట. పచ్చి పచ్చిమిర్చి అనేది వేసాను. అందులోకి కొంచెం జీలకర్ర వేసుకోండి. పచ్చిమిర్చి చెప్పాను కదా, ఇలా కడిగేసుకొని నీట్గా కడిగేసి ఇలా ముక్క రెండు ఒక పచ్చిమిర్చిని రెండు ముక్కలు చేసుకొని వేసుకోండి. అంతే, సింపుల్ అంటే సింపుల్ అండి. పచ్చడి అనేది శుభ్రంగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. చెప్పాను కదా స్టార్టింగ్లో మీకు చిన్న గిన్నె నేను తీసుకున్నాను కానీ నాకు అది అంతగా నలగట్లేదు, అందుకని చెప్పేసి పెద్ద గిన్నె తీసుకున్నాను. మీ ఇష్టం, ఇది నువ్వులు వేడి చేసుకున్న వేడి చేసి కూడా పచ్చడి చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా ఆ రెసిపీ నేను అలా చేసి చూపిస్తాను. కాకపోతే బాగా స్ట్రెయిన్ అయిపోయి ఉన్నాం, ఏదో పుల్ల పుల్లగా కారం కారంగా కావాలని అప్పటికప్పుడే తిప్పి ఈ పచ్చడి అనేది రెడీ చేశాను అనమాట. అంటే సమ్మర్లో ఏది ఉన్నా లేకపోయినా పచ్చడి ఉంటే చాలండి, కడుపు నిండా అన్నం తినేయచ్చు. ఇదైతే ఒక గిన్నెలోకి తీసేసుకొని దీన్ని అయితే పోపు అయితే వేసేసుకుందాం. అంతే, పోపు వేయడానికి స్టవ్ వెలిగించాలని ఇంక దేనికి అవసరం లేదు. కానీ ఈసారి ఇదే పచ్చడి నేను ఎప్పుడైనా మీకు ఫ్రై చేసి యాజ్ it is ఇంతే, ఇంకేం లేదు. ఫ్రై చేసేసి మిగతావన్నీ వేసేసి మిక్సీ పట్టుకుంటే చాలు, సింపుల్గా అనమాట. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో మీ ఇష్టం నెయ్యి వేసుకుంటారా లేదా అనేది, నేనైతే నెయ్యి ఎక్కువగా తిన్ను కాబట్టి ఇంకా పచ్చడి అన్నంలో కలుపుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని హాయిగా తినేసాను అనమాట. ఇంక పెళ్ళి నుంచి వచ్చిన తర్వాత హాయిగా అనిపించింది ఆ ఫుడ్ తినేటప్పటికి. ఎందుకంటే నిన్నంత బాగా స్ట్రెయిన్ అయిపోయి ఫుడ్ కరెక్ట్గా లేకపోయి ఎండలు బీభత్సంగా ఉన్నాయి. అది చాలా టేస్ట్ అయితే అనిపించింది. మొత్తానికైతే పోపు అయితే వేసేస్తున్నాను. పోపుకి ఏముందండి, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి అంతే. ఇవంతా వేసేసుకొని చక్కగా పోపు వేసుకుంటుంటే చాలు. ఇంగువ వెయ్యన వేయనవసరం లేదు. ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇతనైతే ఏది ఎలా ఉంది నాకు కూడా కాస్త వే అంటే నీ అతను వాళ్ళ గుడ్లు వండాను కదా అని చెప్పేసి నేను పచ్చడి అయితే వేసుకుంటుంటే ఇతను నాకు కూడా వెయ్యి నేను తింటాను అని అన్నారు. ఒక్కొక్కసారి ఇతను చూడ్డానికి బాగా కలర్ఫుల్గా రెడ్గా కొంచెం ఇదిగా ఉంటే ఒక్కోసారి తింటారు, ఒక్కోసారి అయితే చిన్నది టేస్ట్ చూస్తారనమాట. ఫస్ట్ అయితే నేను ఇదైతే టేస్ట్ కోసం అని చెప్పేసి చిన్న ముద్ద కలిపి అతనికి ఇస్తే బాగుందన్నారు. అప్పుడు మళ్ళీ అతను అన్నంలోకి వేసుకొని మళ్ళీ కలుపుకున్నారనమాట. అయితే నాకు చెప్తున్నారు అతను, ఇద్దరు ముద్దలు పట్టుకున్నట్టు వీడియో తీద్దామని చెప్పేసి చెప్పేస్తే నేను అలా వీడియో తీసాను జస్ట్ సరదాగా. అంతే. ఎక్కడికైనా వెళ్ళొచ్చి బాగా టైర్డ్ అయిపోతే సింపుల్గా ఈజీగా ఈ పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందంటే నాకు కామెంట్ చేయండి. చెప్పాను కదా పదే పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్.